హలో నమస్తే, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. Welcome to my channel Bhagirathi Real Vlogs. ఈరోజు మీకోసం kitchen exhaust fan ఎలా ఉందో చూడండి. దీనికోసం పూర్తిగా మీకోసం వివరించే ప్రయత్నం చేస్తాను. మా ఫస్ట్ ఫ్లోరు ఖాళీ చేశారు. చూడబోయేసరికి ఈ పరిస్థితి అయింది. వాళ్ళు ఖాళీ చేసిన తర్వాత ఒకరోజు కూడా మాకు చెప్తే మేము బాగు చేసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఈ పరిస్థితి అయిపోయింది ఫ్యాన్ది. చూడండి, ఇటువంటి వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్త చూసుకోండి. ఎవరైనా అద్దె కిచెన్లో ఉంటే వెధవలు చెప్పరు మనకి. వెళ్ళేటప్పుడే చూసాం మేము ఇల్లు. ఒక్కరోజు కూడా 7 years మా ఇంట్లో ఉన్నారు. అలా ఏదైనా పాడైపోతే బాధపడ్డారు తప్ప మాకేం చెప్పలేదు. వాళ్ళు వెళ్ళిపోయాక చూసుకుంటే ఇంకేమంటాం, మా పరిస్థితి ఇలాగైంది. ఈరోజు ఎంత పని పెట్టింది చూడండి, ఏ విధంగా తయారైందో. నా చేతులు, ఆ స్క్రూ స్పానర్స్ అవి పట్టుకోవడం కూడా వీలు కానట్లు ఉన్నాయన్నమాట. దీన్ని పూర్తిగా ఇప్పి క్లీన్ చేసి లోపల ఆ కేబుల్ కూడా వైండింగ్లో కట్ అయిపోయింది. శుభ్రంగా సబ్బుతో తోమాను, ఆయిల్ పెట్టి క్లీన్ చేశాను. నానా రకాలుగా ట్రై చేస్తే కానీ మామూలుగా అవ్వలేదు. చూడండి, లాస్ట్కి అవ్వబోసరికి మీకు ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. ఇది దాని పరిస్థితి. పొరపాటున ఎవరైనా రెంట్కి ఇచ్చుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో అగ్రిమెంట్ చేయించుకొని మేము మధ్య మధ్యలో వస్తాం, చెక్ చేస్తాం మా ఇల్లు అని చెప్పేసి అనేసి ఇవ్వండి. లేకపోతే మన సామాన్లు ఏమైనా ఉంటే శుభ్రం పాడైపోతాయి. అఫ్కోర్స్ మేము ఏ తాలూకా ఫర్నిచర్డ్ రూమ్ కాదు, ఏం ఫ్యాన్లు ఏవి లేకుండా ఇచ్చాము. ఎగ్జాస్ట్ ఫ్యాన్ మాత్రమే ఇచ్చామన్నమాట. లైట్లు ఏవి మామూలుగా ఉన్నాయి. ఇటువంటి వాళ్ళు ఉంటే మాత్రం మీరు కండిషన్ పెట్టి ఇవ్వండి. చాలా అవసరమైన పని ఇది. ఎందుకంటే అప్పుడే చెప్పుంటే ఈ పరిస్థితి రాదు. మనం వెంటనే ఎవరినో రప్పించి బాగు చేయించి క్లీన్ చేయించి ఇచ్చేస్తాం. గోడలు కూడా పాడైపోయి ఆయిల్ అలాగా కారింది పైనుంచి, గోడలు పాడైపోయి కొత్తగా మళ్ళీ పెయింటింగ్ చేయించవలసి వచ్చింది. ఇది పరిస్థితి మాది. చూడండి, ఇది మనకు కూడా ఒక మీ సొంత ఇంట్లో మీ కిచెన్లో ఫ్యాన్ ఎలాగ అయిపోతే ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఎలాగ డిసెంబ్లింగ్ చేయాలి, మళ్ళీ రీ అసెంబ్లింగ్ చేయాలన్నది ఇందులో వివరంగా చూపిస్తాను. ఎందుకంటే బయటికి ఇచ్చే పని లేదు, మనమే చేసుకోవచ్చు. కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉంటే మాత్రం చేసుకోవచ్చు. ఇది మనం పెద్ద సీనియర్ ఎలక్ట్రీషియన్ చెప్పవలసిన పని కాదు. కొత్తగా మన పని మనం చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలాగే ఇంట్లో ఉన్న కొన్ని పరికరాల విషయంలో నాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి మీకు తప్పకుండా వీడియోల రూపంలో తెలియజేస్తాను. నాకు కామెంట్ కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు తెలిస్తే తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇంకా ఈ విధంగా క్లీన్ చేశాను. క్లీన్ చేసి మళ్ళీ ఎండలో పెట్టి ఆ బోల్ట్స్ నట్స్ కూడా చాలా స్క్రూస్ ఉన్నాయి, వాటిలో కూడా ముద్ద ముద్దలా పట్టించింది ఆయిల్. యాక్చువల్గా వేడి నీళ్ళు పెట్టిస్తే వదిలేస్తుంది, కానీ వేడి నీళ్ళు పెట్టలేదు నేను, మామూలుగా క్లీన్ చేశాను అన్నమాట. ఆ వైరు దీంతో స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేశాను శుభ్రంగా. ఈ విధంగా మీరు క్లీన్ చేసుకోవాలండి. కానీ ఇప్పేటప్పుడు మాత్రం ఏ విధంగా ఉందో కొత్త వాళ్ళు అయితే ముందే ఫోటో తీసుకొని ఏ విధంగా ఉందో చూసుకోండి. పాత వాళ్ళకి అక్కర్లేదు, పాత వాళ్ళు అయితే వాళ్ళకి తెలుసు ఎలా చేయాలన్నది. కొత్తగా మన పని మనం చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఆ వైర్ ఉంటుంది కదా వైండింగ్ నుంచి, ఆ వైర్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని క్లీన్ చేయాలి. నాది మాత్రం నేను జాగ్రత్త తీసుకోలేదు, ఎందుకంటే కేబుల్ బాగా టైట్ అయిపోయింది, ఫ్లెక్సిబిలిటీ లేదు దాంట్లో. పొయ్యి దగ్గర కదా ఈ ఆయిల్ పడాక బాగా టెన్షన్ అయిపోయింది దానికి. ఆ వైర్ వల్లనే లోపల కేబుల్ వరకు తెగిపోయింది వైరు. క్లీన్ చేసేటప్పుడే క్లీన్ చేసే ప్రాసెస్లో తెగిపోయింది. మళ్ళీ ఒక 2 డేస్ ఎండలో పెట్టి వైండింగు, అప్పుడు మళ్ళీ నేను కేబుల్ కొనేసి దానికి కనెక్ట్ చేశాను, సాల్డరింగ్ చేశాను. సాల్డరింగ్ చేసి అసెంబ్లింగ్ చేసి మళ్ళీ మామూలు పరిస్థితి తీసుకొచ్చాను ఫ్యాన్కి. మీరు ఈ వీడియోలో వివరంగా చూడగలుగుతారు. చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ఉపయోగం ఇది, చాలా హెడేక్ పని. మోస్ట్లీ kitchen exhaust fan విషయంలో మాత్రం. మామూలు ఫ్యాన్లు అయితే ఎలాగ మనం తుడుచుకుంటాం పర్వాలేదు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ లాగా ఏంటంటే గోడలు పాడైపోతాయి మెయిన్. మనం కాస్ట్లీ పెయింట్లు వేసుకునే వాళ్ళకి మాత్రం చాలా జాగ్రత్త. చాలామంది చిమ్నీస్ పెట్టేసుకుంటే దానికి వాళ్ళకి పర్వాలేదు, దానికి కూడా వేరే ప్రాసెస్ ఉంది, అది అలా చేసుకోవచ్చు. కానీ గోడలు పాడయ్యే అవకాశం ఉండదు చిమ్నీ ఉంటే. చిమ్నీ లేకుంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకుంటే మాత్రం చాలా కష్టం. ఇంతవరకు ఉంచకూడదు, కొంచెం నల్లగైంది అనుభవసరికి మనం ఇప్పించుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. దానికి ఆ ఫ్రేమ్ ఫిట్ చేసే దానికి ఫ్రేమ్కిను ఫ్యాన్కి మధ్యలో బూట్స్ ఉంటాయి. ఆయిల్ తగలగానే అవి పాడైపోతుంటాయి, ఆ ఒరిజినాలిటీ పోద్ది అన్నమాట. వీటికే ఈ లెగ్స్కి ఉంటాయి అన్నమాట బూట్స్. అవి శుభ్రం పాడైపోయి మెత్తగా అయిపోయి విచ్చిపోయాయి అన్నమాట. దాన్ని మళ్ళీ నేను మార్కెట్లోకి వెళ్ళి దానికోసం మహానుభావుడు ఎవరో తయారు చేశారు. చాలా thanks చెప్పాలి ఆయనకి. ఆ ఒరిజినల్ దొరకకపోతే మనం ఏం చేసుకుంటాం? ఏ చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళ్ళి ఆ బూట్లుగా తయారు చేసుకొని కన్నాలు పెట్టించుకొని తెచ్చుకోవాలి. ఆ శ్రమ తగినట్లు నాకు ఆ బూట్స్ దొరికాయి. చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ బూట్స్ పెట్టి ఒరిజినల్గా ఫిట్ చేయగలిగాను. ఆ విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీ అయ్యాను. ఆ బూట్ సాధారణంగా దొరకలేదు. నేను ఒకసారి మా పాపల ఇంట్లో ఒక లెగ్కి మాత్రం బూట్ పాడైంది. పాడైతే దానికోసం చాలా వెతికి వెతికి అస్సలు దొరకలేదు. ఏ కార్డ్బోర్డో కన్నం పెట్టేసి బూట్ బదులు ఒక లెగ్కి మాత్రం అది పెట్టాను అనమాట. అందుకోసమని ఆయిల్ పడకుండా చూసుకుంటే మాత్రం మీకు చాలా ఇది. చూడండి, ఇదిగో ఆ వైర్లు పోయాయి కదా, రెండు వైర్లకి సాల్డరింగ్ చేశానన్నమాట. సాల్డరింగ్ చేసి అగో చూడగలరు మీరు వీడియోలో సాల్డరింగ్ ఐరన్. ఇంత సన్నం దానికి మనకి 25 వాట్స్ సరిపోతుంది. పెద్ద పెద్ద ఎక్కువ వాట్స్ దానికి పెట్టుకుంటే మనం అది హీట్ మెయింటైన్ చేయలేము. 25 వాట్స్ అయితే ఆ 25 వాట్స్ తగ్గట్టు హీట్ ఇస్తుంది. దానికి తగ్గట్టు మనం సాల్డరింగ్ కరెక్ట్గా చేసుకొని ఆ స్లీవ్ అది కరెక్ట్గా తొడగాలండి. ఇలాంటి పరిస్థితి మీకు వస్తే మాత్రం స్లీవ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ కవర్ హోల్లో పెట్టేసి ఆ కేబుల్ తీయాలి. మళ్ళీ రేపొద్దున మనం పట్టుకున్నా మనకి ఎటువంటి దాని మీద ప్రెజర్ పడకూడదు, వైర్ లాగినా సరే. ఆ విధంగా టేప్ చేసుకోవాలి. పైన కవర్కి వచ్చే ముందు టేప్ చేస్తే దాని మీద ప్రెజర్ పడదు. అలా ఉంటుండగైతే తెగిపోద్ది అన్నమాట. అందుకు థ్రెడ్తో నేను బాగా ముడేసి కట్ చేస్తున్నాను అనమాట. ఆ విధంగా చేసుకోవాలి. అఫ్ కోర్స్ నాకు కొంచెం ఫ్యాన్లు అవి వైండింగ్ చేయడంలో కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టిగా ఆ ప్రాసెస్ నేను చేయగలిగాను. కొత్త వాళ్ళైతే ఇంతవరకు వెళ్ళలేరు. అంటే కొత్తగా ఏమీ తెలియని వాళ్ళు మాత్రం అంతవరకు వెళ్ళరు, భయపడతారు కదా. ఏం లేదు, తెలిసిన వాళ్ళకి అది ఈజీయే. కానీ కొంతమంది కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళకి మాత్రం జాగ్రత్తలు తెలియవు, ఇంతే కదా అనుకుంటారు. కానీ వాళ్ళు పొరపాటు చేస్తుంటారు. మళ్ళీ అది కాయిల్స్కి బాడీ అయిపోవడం ఇలా జరుగుతుంది. మనం అసెంబ్లింగ్ కరెక్ట్ చేయకపోతే. కరెక్ట్గా అలైన్మెంట్ కరెక్ట్గా ఉండాలి. బోల్ట్ నట్లు బిగించేటప్పుడు మొత్తం కూడా ఆపోజిట్ ఆపోజిట్ బోల్ట్కి ఆపోజిట్లో యూనిఫామ్గా టైట్ చేసుకోవాలి. చూడండి నేను టైట్ చేస్తాను. టైట్ చేస్తూ కూడా ఒకసారి మనం రోటర్ని తిప్పుతూ చూస్తుండాలన్నమాట.
నేను లాస్ట్లో తిప్పాను, నాకు తెలిసిపోతుంది కాబట్టి. కొత్త వాళ్ళు అయితే మాత్రం రోటర్ని తిప్పుతూ తిప్పుతూ ఆపోజిట్గా యూనిఫామ్గా టైట్ చేసుకోవాలి. యువతల టైట్ చేసామంటే ఆపోజిట్, జస్ట్ ఆపోజిట్లో మళ్ళీ టైట్ చేయాలి. కొంచెం కొంచెం చేసుకుంటూ వెళ్తే అప్పుడేం పట్టదు. లేకపోతే ఒక పక్క టైట్ చేసామంటే రోటర్ పట్టేస్తుంది, ఫ్యాన్ కాలిపోయే అవకాశం ఉంది. మీరు టెస్ట్ చేసేటప్పుడు తిరగదు కాబట్టిగా. చూసారు, నేను తిప్పి చూశాను. అది ఆ విధంగా నా దగ్గర దానికి సరిపడే స్పానర్ లేదు, కటింగ్ ప్లేయర్ కూడా పైన ఉండిపోయింది రిపేర్ చేసే దగ్గర. ఇంకో దీంతోనే ఆ విధంగా అసెంబ్లింగ్ చేశాను. మళ్ళీ చూసారు ఆ మోటార్కి ఈ మోటార్కి ఎంత డిఫరెన్సో, పాత దానికి దీనికి ఆయిల్ పట్టేసి ఏ విధంగా ఉందో, ఆ హోల్స్లో కూడా ఆయిల్ పట్టేసిందండి. ఇది మాత్రం ప్రతి సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఇంపార్టెంట్ ఈ విషయం. కొంచెం నల్లగైంది అనబసరికి ఇప్పియాలి. కనీసం 1 ఇయర్కి ఒకసారైనా సరే మనం క్లీన్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఆయిల్ గోడకి వెళ్దు, ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ బిగించే దగ్గర ఆ హోల్లో కూడా ఆయిల్ అవ్వదన్నమాట. ఇది చాలా ముఖ్యంగా అనేసి అనిపించింది నాకు, అందుకోసం ఈ వీడియో చేశాను. ప్రతి పని ఇంట్లో పని మనం చేసుకునేటట్టు నేను వీడియోలు చేస్తుంటాను. దయచేసి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒకవేళ మీకు నాకంటే ఎక్కువ తెలుసుంటే మీ దగ్గర కూడా నేను తెలుసుకుంటాను. నేను చేసే దాంట్లో పొరపాట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. ఇది కొత్త వాళ్ళు మాత్రమే, పాత వాళ్ళకి ఇవన్నీ మనం ఏబిసిడీలాగా మప్పక్కర్లేదు, వాళ్ళకి అన్నీ తెలుసు. కొత్త వాళ్ళు మన పని మనం చేసుకోవాలి ఇంట్లో అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. స్టెప్ బై స్టెప్ నేను చేసేటట్టు చూస్తుంటే మీరు చేసుకోగలరు. ఎక్కడ స్కిప్ అవ్వకుండా చేయడానికి ట్రై చేయండి. ఇదిగో వీడియో అయిపోతుంది. ఫ్యాన్ అంతా అసెంబ్లీ చేసాను, టెస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఏ విధంగా ఉందో. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి మీలాంటి వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి నాకు. చూడండి టెస్టింగ్, బాగా పవర్ పెట్టి ఫస్ట్ క్లాస్గా తిరుగుతుంది. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhagirathi Real Vlogs. Thank you, thank you very much. మర్చిపోవద్దు, చాలామంది స్కిప్ చేస్తున్నారు. దయచేసి లైక్లు చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్.